హాయ్ అండి, బేబీ కార్న్ అండి, చాలా బాగుంటాయి. బేబీ కార్న్తో పకోడీలు వేస్తున్నాను, చాలా బాగుంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినొచ్చు. సిక్స్టీ ఫైవ్ అని కూడా అంటారు. నేనైతే పకోడీలాగా వేసుకుంటున్నాను. దాన్ని మరి సిక్స్టీ ఫైవ్ అంటారు, పకోడీలు అంటారు, మీ ఇష్టం. ఇంకా మా మనవరాలు సిక్స్టీ ఫైవ్ అని పిలుస్తుంది, నాకు సిక్స్టీ ఫైవ్ చెయ్యు అంటది. బేబీ కార్న్తో చాలా ఇష్టం తనకి. తీయగా చాలా బాగుంటాయి. చాలా కూర కూడా వండుతారండి బేబీ కార్న్తోని. ఇవి మసాలా పెట్టి వండుకుంటే చాలా చాలా బాగుంటాయి. మష్రూమ్స్ కర్రీ లాగా మనం కాజు కాస్త టమాటా వేసి బాగా మిక్సీ పట్టుకొని ఈ బేబీ కార్న్ వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోసారి కర్రీ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే సిక్స్టీ ఫైవ్ చేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రెండు స్పూన్ల వరకు శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోరు అన్నీ రెండు రెండు స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారము, కొద్దిగా వాము, జీలకర్ర, కొద్దిగా ధనియాల పౌడరు, సాల్టు, ఒక నిమ్మకాయలో సగభాగం, వేడి వేడి ఆయిల్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. బాగా కలిపేసుకోవాలి. బాగా గట్టిగా పిసకూడదండి. పిసికినట్లయితే బేబీ కార్న్ బ్రేక్ అయిపోతుంది. అప్పుడు చాలా మెత్తగా అయిపోతాయి. ఇట్లా చుట్టూ తిప్పుతూ ఆ పిండి అంతా కలిసేటట్టు, వాటికి పట్టుకునేటట్టు చుట్టూ తిప్పుకోవాలి. అట్లానే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ అట్లా చల్లుకుంటూ ఇట్లా తిప్పుతూ ఉంటే వాటికి అంటుకుంటుంది చక్కగా. మనం కార్న్ఫ్లోర్ వేసాం కాబట్టి ఆ ఉప్పు, కారం, బియ్యం పిండి, శనగపిండి అనేది ఆ బేబీ కార్న్కి అతుక్కొని వేడి వేడి ఆయిల్లో ఇట్లా పకోడీలాగా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకా కలర్ఫుల్గా రావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఎప్పుడు కూడా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయను, పిల్లలకి కానీ పెద్దలకి కానీ అది మంచిది కాదు, అందుకనే నేను వేసుకోనండి. నాకు టూ డేస్ నుంచి కాస్త కోల్డ్ అయింది, అందుకే వాయిస్ ఇలా మారిపోయింది. ఇవ్వండి, ఇలా అయితే మా మనవరాలకి ఇచ్చేస్తున్నాను. సాస్ కూడా ఇంట్లో తయారు చేసిందే. టమాటాలు ఉడికించుకొని కొద్దిగా షుగర్ కానీ బెల్లం కానీ వేసి బాగా స్టవ్ మీద కళాయిలో ఉడికించుకున్నట్టయితే ఒక సీసాలో తీసుకుంటే బాగుంటుంది టమాటా సాసు. ఇవన్నీ మా మనవరాలకి ఇచ్చేసాను, తినేస్తుంది. చాలా ఇష్టం తనకి, నచ్చినంత తింటుంది, సైడ్కి పెట్టేస్తుంది, మొత్తం కూడా తినదు. ఫస్ట్ ఫస్టే చాలా ఇష్టంగా తినేస్తుంది వేడి వేడిగా ఉండేటప్పుడే. ఎందుకంటే కరకరలా పైన అంతా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటుంది, తీయ తీయగా చాలా బాగుంటుంది. తను తింటుందనే కారం కూడా నేను అంత ఎక్కువ వేయను దేంట్లో కూడా. ఓకేనండి, బాయ్ అండి.